తిరుపతి టీటీడీ పరకామణి చోరీ కేసులో కీలక వ్యక్తి మృతి. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ అనుమానాస్పద మృతి. తాడిపత్రి సమీపంలోని కోమలి గ్రామం వద్ద రైల్వే ట్రాక్పై మృతదేహం. పరకామణి చోరీ కేసులో ఈ నెల 6న సతీష్ కుమార్ను విచారించిన సిఐడి. మరోసారి విచారణకు రావాలని సతీష్ కుమార్కు సిఐడి నోటీసులు. తనకు ప్రాణహాని ఉందని తరచూ చెప్పేవాడు. పరకామణి కేసు వల్లే సతీష్ ప్రాణం పోయింది. సతీష్ సూసైడ్ చేసుకునే వ్యక్తి మాత్రం కాదు. పై అధికారుల నుంచి భారీ ఒత్తిడి ఉందని చెప్పేవాడు అని సతీష్ కుమార్ స్నేహితుడు రామాంజనేయులు అన్నారు.
ఆత్మహత్య చేసిన పిడివాడు కాదు. అతని నిజాయితీ గత రికార్డులు చేస్తే తెలుస్తుంది మీకు కూడా. ఇది ఉద్దేశపూర్వకంగా రేపొద్దున ఇతని వల్ల మిగతా ఆఫీసర్ పేర్లు బయటకు వస్తాయనే ఉద్దేశంతోనే ఇది ఖచ్చితంగా పక్కా ప్లాన్ తో మర్డర్ జరిగింది. ఇంతకు మునిపే లైఫ్ థ్రెట్ ఉంటుందని ఒక మాట చెప్పేవాడు. అది ఎవరి నుంచి ఏమని చెప్పాడు కానీ థ్రెట్ ఉంటుందిరా, పెద్ద స్కామ్ కదా అని చెప్తున్నాడు. ఇటువంటి పై ఆఫీసర్ నుంచి భారీగా ఒత్తిడి ఉంది. సూసైడ్ అయితే చేసుకునే వ్యక్తి కాదు అయితే 100% రామాంజనేయులు ఫ్రెండ్.
అంటే పరకామణి కేసును వెలుగులోకి తీసుకొచ్చినాడనే చంపుతామనే ఆ బెదిరింపు అదేనా?
అది సిఐడి ఎంక్వైరీ ఉంది.
ఏమన్నా ఆవేదన వ్యక్తం చేశారు?
పరకామణి గురించి, మొత్తం పరకామణి గురించి ఎంక్వైరీ పోతున్నాను, పోయి వచ్చినాను, నా వర్షన్ చెప్పొచ్చాను. నేను ఎటువంటి చిన్న తప్పు చేయలేదు కాబట్టి నేను ధైర్యంగా ఉన్నాను. వెంకటేశ్వర స్వామి మీద నేను నమ్మకంతో అన్ని రోజులు పనిచేసినాను. నాకు అన్యాయం చేయడు కాబట్టి నాకు ఫేవర్ గానే ఉంటాను. నేను జరిగింది చెప్తాను. ఆ తర్వాత పై ఆఫీసర్లు ఏం చెప్పారు, ఏం జరిగిందో నాకైతే తెలియదు. నిజం వాస్తవంగా తెలియదు. తెలియదు కాబట్టి నాకు తెలిసింది చెప్తాను. కానీ నేను పై అధికారులు ఒత్తిడి అయితే పూర్తిగా ఉందని చెప్పాడు.